శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఈరోజు మనం ప్రకాశం జిల్లాలో అభివృద్ధి చెందుతున్న అద్దంకి పట్టణానికి సమీపంలో ఉన్న సింగర కొండ అనే ఒక దివ్య క్షేత్రాన్ని సందర్శించుకుందాం. నిజానికి ఈ క్షేత్రం శ్రీ నారసింహ క్షేత్రంగా ప్రసిద్ధి. కానీ అనంతర కాలంలో ఇది శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి క్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం ఈ క్షేత్రంలో ఉన్న కొండ మీద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు స్వయంభూగా అవతరించారన్నది క్షేత్రగాథ. కింద ఇప్పుడు చూపిస్తున్న తొంభై తొమ్మిది అడుగుల శ్రీ అభయాంజనేయ స్వామి వారి విగ్రహం, అటుపక్క ఇటుపక్క సరస్వతీదేవి ఒక పక్క, వినాయకుడు ఒక పక్క కొలువు తీరు ఉంటారు. ఈ విగ్రహానికి ఎదురుగా స్వామివారి వాహనమైనటువంటి ఒంటె కూడా ఉంటుంది. అక్కడ చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయి. ఇవన్నీ ఈ మధ్య కాలంలో నూతనంగా నిర్మించిన నిర్మాణాలు. ఒక రకంగా చెప్పాలంటే సింగరకొండ గ్రామానికి అద్దంకి గిద్దలు అద్దంకి నుంచి మనం సింగరకొండ వెళ్తున్నప్పుడు క్షేత్రానికి ఒక స్వాగత ద్వారం కింద ఈ నిర్మాణాలు చేసినట్లుగా మనకు అనిపిస్తుంది. ఎంత సుందరంగా ఉందో చూడండి స్వామివారి రూపం. దూరానికే చాలా ప్రస్ఫుటంగా ఒక అభయాన్ని ఇచ్చే రూపంలో స్వామివారు చాలా గొప్పగా దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో రెండు ఆలయాలు. ఒకటి కొండ మీద ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అయితే, కింద భవనాసి సరోవరం తీరంలో ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయం ఒకటి. చూసారు కదా, చిన్న విగ్రహం, పైన తొంభై తొమ్మిది అడుగుల ఎత్తున్న విగ్రహానికి చిన్న రూపం, మధ్యలో స్వామివారి వాహనమైనటువంటి గద ధరించిన స్వామివారి రూపం చూడండి ఎంత గొప్పగా ఉందో. చాలా సుందరంగా ప్రసన్న వదనంతో ప్రసన్నాంజనేయ స్వామి. ఒక రకం చెప్పాలంటే స్వామివారి రూపం అభయాంజనేయ స్వామి చక్కగా ఉంటుంది. ఈ క్షేత్రానికి అధిపతి శ్రీ నారసింహస్వామి. స్వామివారి ఆలయాన్ని దర్శించడమే ముఖ్యం. ఈ ఆలయం చిన్న కొండ మీద ఉందని చెప్పుకున్నాం కదా. సుమారు పద్నాలుగో శతాబ్ద ప్రాంతంలో ఈ ప్రాంతానికి చెందిన గోవుల కాపరైనటువంటి సింగన్న గారి గోవుల మందలో ఒక ఆవు ప్రతినిత్యం ఒక గుహ దగ్గరికి వెళ్ళి ఆగితే ఒక బాలుడు వచ్చి ఆ ఆవు దగ్గర పాలు తాగి లోపలికి వెళ్ళిపోయేవాడంట. సింగన్న పేరు తగినట్లుగా ఆయన నరసింహస్వామి భక్తుడు. ఇది గమనించి ఒకసారి గుహలోకి వెళ్ళి చూడగా ఆ గుహలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహం కనపడిందట. చాలా ఆనందం చెంది స్వామివారికి ఒక చిన్న ఆలయాన్ని నిర్మించాడంట ఆయన. ఆ తరువాత ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి దేవరాయలు అనే రాజు ప్రస్తుత ఆలయానికి ఒక రూపాన్ని ఇచ్చాడని అనంతర కాలంలో ఈ ఆలయం ఈ విధంగా రూపుదిద్దుకుందని తెలుస్తుంది. కొండ మీదకి వెళ్ళే మార్గం చాలా చక్కగా ఉంటుంది. రెండు రకాల మార్గాలు ఉన్నాయి. వాహనంలో వెళ్ళొచ్చు, అదేవిధంగా నడిచి కూడా ఎక్కచ్చు. ఈ స్వాగత ద్వారం, స్వాగత ద్వారానికి ఇరుపక్కల శ్రీ గరుత్మంతుడి విగ్రహాలు, ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో ఏర్పాటు చేసినవే. చాలా చక్కటి మార్గంలో మనం పైకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేరుకోవచ్చు.
కొండ మీద చూసారు కదా, ఒక పక్క రెండు పక్కల గరుత్మంతుడు ఉన్నాడు. సహజంగా ఇలాంటి ఆలయాలకి ఒక పక్క ఆంజనేయ స్వామి, ఒక పక్క గరుత్మంతుడు ఉండటం కనపడుతుంది. కానీ ఇక్కడ మాత్రం రెండు పక్కల గరుత్మంతుడే కనపడతాం. చక్కటి మార్గం చెప్పాను కదా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా పైకి చేరుకోవచ్చు. పైకి చేరుకున్న వెంబడే మనకి కుడి పక్కన వాహనాన్ని ఆపి దిగంగానే మనకి కుడి పక్కన శంకుచక్రాలు, తిరునామం, స్వామివారి శ్రీ మహావిష్ణువుకి ప్రతిరూపాలైనటువంటి ఈ శంకుచక్రాలు, తిరునామం మనకి కనపడతాయి అక్కడ. చూశారు కదా. పక్కనే హనుమంతుడు ఉపస్థిత భంగిమలో చేతులు జోడించి స్వామివారికి ప్రార్థన చేస్తున్న భంగిమలు అంటే, ఎందుకంటే కొండ మీద శ్రీ లక్ష్మీనరసింహస్వామి, కొండ కింద భవనాసి సరోవర తీరంలో శ్రీ ఆంజనేయ స్వామి. ఇంకో విశేషం ఏంటంటే నరసింహస్వామి వారి ఆలయం ఉత్తర దిశగా ఉంటే కొండ కింద ఉన్నటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయం దక్షిణ దిశగా ఉంటుంది. అంటే స్వామి బంటు ఎదురెదురుగా ఉంటారు. ఇక్కడ చాలా చిన్న ఆలయం ఇది చెప్పాలంటే, విశేషంగా నిర్మాణాలు కూడా ఏం కనపడవు మనకి. రెండు మూడు చెట్లు, ఒక చిన్న అర్ధమండపం మాదిరి ఒక షెడ్ లాంటిది వేశారు. లోపలికి వెళ్తే స్వామివారి ఉపాలయాలు కూడా ఏం కనపడవు. స్వామివారి గర్భాలయంలో చిన్న గర్భాలయం, ఆ గర్భాలయంలోనే స్వామివారు అమ్మవారిని తన వామాంకం మీద కూర్చోబెట్టుకున్న భంగిమలో చక్కటి అందమైన అలంకరణలో దర్శనమిస్తారు. సహజంగా విష్ణు ఆలయాలలో కెమెరాతోటి మూల విరాట్టును తీయటం నిషేధం కాబట్టి బయట ఉన్న రూపాన్ని మాత్రమే మీకు చూపించగలుగుతున్నాను ఇక్కడ నేను. చూడండి, ఇదే విధంగా ఉంటారు స్వామివారు కూడా గర్భాలయంలో. చతుర్భుజాలతోటి అమ్మవారు ఎడమ తొడ మీద కూర్చొని ఉంటారు. చిన్న సుందర విగ్రహానికి చక్కటి రమణీయమైనటువంటి అలంకరణ. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు అంటారు కదా. ఇక్కడ మొత్తం ఈ క్షేత్రగాథ, శ్రీ నరసింహస్వామి ఈ కొండ మీద కొలువు తీరటానికి సంబంధించిన క్షేత్రగాథ మొత్తం ఇక్కడ స్పష్టంగా రాసి ఉంచారు చక్కగాను. రకరకాల గాథలు ఉన్నాయి కానీ ముఖ్యంగా ఈ సింగన్న ఉదంతం, తర్వాత దేవరాయలనే రాజు ఈ ఆలయాన్ని నిర్మించడం గురించి మాత్రమే అధికంగా ఉంటుంది. ఇక్కడ జరిగే ఉత్సవాల గురించి, ఆలయం ఏ సమయం నుంచి ఏ సమయం దాకా తీసి ఉంటుంది, ఈ వివరాలన్నీ కూడా ఇక్కడ చక్కటి బోర్డుల రూపంలో చక్కగా పెట్టున్నారు. అది చాలా ఉపయుక్తం కూడాను. స్వామివారికి నిత్య పూజలు ప్రతి ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా జరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా స్వాతి నక్షత్రం నాడు ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. ఇంకా నరసింహ జయంతి ఇవన్నీ ఇత్యాది పండగ రోజుల్లో కూడా పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తుంటారని చెప్పారు ఇక్కడికి. చూసారు కదా, కొండ మించి తీస్తే ఎదురుగా కనపడుతోంది భవనాసి సరోవరం. సరోవరాన్ని శుభ్రం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడ కనపడుతోంది దూరంగా అది శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు కొలువు తీరినటువంటి ఆలయం కొండ కింద.
ఒక రెండు వందల సంవత్సరాల క్రితం కొండ మీద శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయ ధ్వజ స్తంభ ప్రతిష్టాపన జరుగుతున్న సమయంలో అందరూ చూస్తుండగా ఒక వృద్ధుడైన సాధువు శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని తీసుకొని ఈ భవనాసి సరోవర తీరంలో ఉంచేసి అందరూ చూస్తుండగానే మాయమైపోయాడంట. తర్వాత భక్తులందరూ కలిసి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం ఇప్పుడు బాగా పురోభివృద్ధి చెందింది. చెప్పాలి అంటే కొత్తగా ఒక ఆలయాన్ని నిర్మిస్తున్నారు. చాలా గొప్పగా ఉండే అవకాశం ఉంది ఆలయం. ఎందుకంటే ఇప్పుడు నేను నేను వెళ్ళినప్పుడు ఆలయ నిర్మాణం జరుగుతుంది. చాలా చక్కటి ఆలయంగా రూపుదిద్దుకుంటుంది అన్న దాంతో సందేహం లేదు. ఎందుకంటే అంతకుముందు చాలా చిన్న ఆలయం ఉండేది. అక్కడ ఎదురుగా ఒక రాజగోపురం, లోపల చిన్న మండపం ఇట్లానే ఉండేది. ఇప్పుడు చాలా పెద్ద ఆలయం నిర్మిస్తున్నారు భక్తుల విరాళాలతో. అంటే నిజంగా అభినందనీయం. ఎంతోమంది భక్తులకి ఎన్నో అనుభవాలు, చక్కటి అభివృద్ధి జీవితంలో కలిగినాయని చెప్పేసి అని వారు సంతోషం కొద్దీ ఇచ్చిన విరాళాలతో ఈ ఆలయం నిర్మిస్తున్నట్లుగా మనకి తెలుస్తోంది. చాలా చక్కగా ఉంటుంది. చూసారు కదా, పెద్ద రాజగోపురం, దాని ముందు ఒక చిన్న మండపం. లోపలికి వెళ్తే మనం ఎడం పక్కన ప్రస్తుతమైతే ప్రస్తుతం అయితే బాల ఆలయంలో స్వామివారి రూపాన్ని సందర్శించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే నూతనంగా ఆలయం నిర్మిస్తున్నారు. ఇక్కడ తలనీలాలు సమర్పించుకోవడానికి, స్వామివారికి పొంగళ్ళు అందించుకోవటానికి ఇవన్నిటికీ కూడా తగిన ఏర్పాట్లన్నీ ఇక్కడ చేస్తున్నారు. కింద చక్కటి పరిసరాలు, ప్రశాంతమైన వాతావరణం, వెనక పక్క భవనాసి సరోవరం, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడ అంతా కూడా. చూసారు కదా, ఇక్కడ కూడా శంకుచక్రాలు, తిరునామం కనపడతాయి. ఈ మండపం నుంచి లోపలికి వెళ్ళగానే ఎదురుగా మీకు చూపిస్తాను ఇప్పుడు, ఎదురుగానే మనకి నూతనంగా నిర్మిస్తున్న ఆలయం ఉంది. చాలా చక్కగా నిర్మిస్తున్నారు. ఒక రకం చెప్పాలి అంటే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఆలయం ఏ ఏ సమయాల్లో తీస్తారో, ఆలయం జరిగే పూజల వివరాలన్నీ కూడా ఇక్కడ బోర్డు రూపంలో పెట్టున్నారు. అవి భక్తులకి చాలా ఉపయుక్తంగా కూడా ఉంటాయి. ఇక్కడ ఆలయ విశేషాల గురించి మాత్రం ఏ రకమైనటువంటి వివరణ ఇక్కడ ఇవ్వలేదు చెప్పాలి అంటే. ఇంకా లోపలికి వెళ్తే ఎదురుగా కనపడుతుంది నూతనంగా నిర్మిస్తున్న ఆలయం. చూసారు కదా ఎంత చక్కగా ఉందో ఆలయం, చాలా బాగా నిర్మిస్తున్నారు. ఈ పాత ఆలయానికి మూడు పక్కల గోపురాలు ఉన్నాయి. గమనిస్తే తూర్పు పడమరలు, ఉత్తర దక్షిణాల్లో కూడా గోపురాలు కనపడతాయి మనకి. ఇంకా మనం ఇట్లా వెళ్తూ ఉంటే చూసారు కదా, ఇటు పక్క పడమర వైపు గోపురం. ఇది ఆలయం దక్షిణ దిశగా ఉంటుంది కదా, అందుకని అనమాట. ఇక్కడ ఈ మార్గం గుండా వెళ్తే బాలాలయానికి చేరుకుంటాం. బాలాలయంలో స్వామివారి రూపాన్ని ఇప్పుడు సందర్శించుకునే అవకాశం ఉంది. ఇందాక చెప్పిన విషయం ప్రకారం ఇక్కడ కెమెరాతోటి స్వామివారి రూపాన్ని తీయటానికి అవకాశం లేదు కాబట్టి తీయలేకపోతున్నాం. కానీ ఆలయం చాలా గొప్పగా సుందరంగా తీర్చిదిద్దుతున్నారు.
చాలా అభివృద్ధి చెందుతుంది ఈ క్షేత్రం. ఒక రకంగా చెప్పాలంటే అసలు అంజనాదేవి కేసరి దంపతులకు వాయుదేవుని వరప్రసాదంగా స్వామి రుద్రాంశ సంభూతుడిగా జన్మించాడని చెప్పి పురాణ కథనం చెప్తోంది. కొంతవరకు ఆంజనేయ స్వామి వారి జన్మస్థలం గురించి తిరుమలని ఒకరు, హంపి అని ఒకరు కొంత వాదన నడుస్తున్నప్పటికీ స్వామివారు మాత్రం లోకపూజ్యుడు. అన్ని ప్రాంతాల్లోనూ ఆయనకి భక్తులున్నారు, అన్ని ప్రాంతాల్లోనూ ఆయన్ని పూజిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే శ్రీ హనుమంతుని ఆలయం లేని ఊరు మనకెక్కడా కనపడదు. అదేవిధంగా ప్రధాన రహదారుల మీద మనం వెళ్తూ ఉంటే ఎక్కడైతే ప్రమాదం జరుగుతుందో ఆ మలుపులో కానీ అక్కడ కానీ ఆంజనేయ స్వామి విగ్రహం తప్పనిసరిగా మనకు కనపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే చంచలమైన మనస్సుకి సంకేతం కోతి. అలాంటి నిలకడలేని వానర జన్మ ఎత్తిన అంజనా తనయుడు మనకి ఏకాగ్రత, స్థిరత్వం, అచంచల భక్తి, స్థిరచిత్తానికి ప్రతిరూపంగా కనపడతారు. వాయునందనుడికి భయాన్ని పారదోలేవాలేగా, స్థిర నిశ్చయానికి, కోరికలను అధిగమించడానికి, భూత ప్రేత గ్రహ బాధల నుండి కాపాడేవానిగా ప్రసిద్ధి. ఇక్కడ చూశారు కదా పురాతన విగ్రహాలు, హను వినాయకుడు, నంది, చిన్న శివలింగం, ఒక అమ్మవారి విగ్రహం అని కనపడుతుంది. స్వామివారు సహజంగా మనకి తెలిసినంతలో భక్తాంజనేయుడు, దాసాంజనేయుడు, సంజీవరాయుడు, అభయాంజనేయుడు, ప్రసన్నాంజనేయుడు, అదేవిధంగా పంచముఖాంజనేయుడి కింద కొలువు తీరి మనకు దర్శనమిస్తుంటారు కదా. అలా ఒక్కొక్క ఆంజనేయ స్వామి రూపాన్ని కొలిస్తే ఏ రకమైనటువంటి ఫలితం మనం పొందగలమన్నది కూడా ఇక్కడ స్పష్టంగా అన్ని రకాల ఆంజనేయ రూపాలతో పాటు ఆ రూపాన్ని ఆరాధించి ఫలితం పొందిన భక్తుడి వివరాలు కూడా ఇచ్చున్నారు. చాలా గొప్ప అంశం, అరుదుగా కనపడుతుంది. ఇలాంటి ఎక్కడ కనపడదు మనకి, ఇది అరుదుగా కనపడుతుంది. ఇలా ఈ క్షేత్ర అభివృద్ధి ఎంతో గొప్పగా సాగుతుందని చెప్పాలి. అరుదైన విషయం కదా, ఒక్కొక్క రూపాన్ని ఆరాధించిన భక్తుడికి లభించిన ఫలితం గురించి, ఆ రూపం యొక్క గొప్పతనం గురించి చెప్పడం అన్నది ఇంకా అరుదుగా ఎక్కడా కనపడలేదు. నాకు ఎన్నో ఆంజనేయ స్వామి ఆలయాలు సందర్శించాను కానీ ఎక్కడా కనపడలేదు. ఆలయానికి వెలుపల ఒక భక్తాంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. ఈ తలనీలాలు సమర్పించే చోట పొంగళ్ళు వండుకునే షెడ్డు పక్కన కూడా. ఈ అద్దంకి పట్టణానికి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది సింగర కొండ. అద్దంకి పట్టణానికి అన్ని రకాలుగా చేరుకోవచ్చు. ఒంగోలు నుంచి, గుంటూరు నుంచి, చిలకలూరిపేట నుంచి కూడా బస్ మార్గంలో చేరుకోవచ్చు. ఒంగోలుకి భారతదేశం నలుమూల నుంచి కూడా ప్రయాణ సౌకర్యాలు ఉన్నాయి. నమశివాయ.